కోల్కతాలో వైద్యురాలపై అత్యాచార ఘటన నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యులకి, ఆసుపత్రి సిబ్బందికి, రోగులకి ప్రశాంత వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. ఆదివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాల సమయం నుంచి తెల్లవారుజామున రెండు గంటల పాటు దాదాపు నాలుగు గంటల పాటు ఏకధాటిగా ఆయన ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆసుపత్రిలో మద్యం సేవించిన వాళ్లు, బిచ్చగాళ్లు ఆసుపత్రిలో తిష్టవేసి ఉండటాన్ని ఆయన గమనించారు. కొంతమంది అర్ధరాత్రి సమయంలో ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నారని వారిని పలకరించి క్లాస్ పీకారు. ఆటోలు, ద్విచక్ర వాహనాలు ఆసుపత్రిలో పార్కింగ్ చేసి బయటకు వెళ్తున్నారని, దీనివలన అనేక సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. అంబులెన్స్ వాహనాలు కూడా గంటల తరబడి ఉండటం వలన పార్కింగ్ సమస్యలు అధికంగా మారుతున్నాయని అన్నారు. సూపరింటెండెంట్ వెంట deputy superintendent doctor Ramesh, A R M O doctor Sunitha పాల్గొన్నారు.
హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ మనకు ఉంది. ఇక్కడ తలుపులు తీసి ఉంచడంతో చాలా మంది ఈ సైకిల్ టూ వీలర్ పార్కింగ్ అయితే మాత్రం బయట వాళ్ళు కూడా వాళ్ళ వెహికల్స్ ఇక్కడ పార్క్ చేయటం మనం గమనిస్తా ఉన్నాం. అలానే ఆటో రిక్షాలు కూడా ఇక్కడ పేషెంట్లు అని చెప్పేసి ఒకళ్ళిద్దరిని ఎక్కించుకొచ్చేసి లోపల పార్క్ చేసుకుని బయటికి వెళ్ళిపోతున్నారు. ఇది ఒక పార్కింగ్ ఏరియా లాగా హాస్పిటల్ వాడతాం ఇవాళ మనకు క్లియర్గా కనపడతా ఉంది. దానివల్ల మనకి ఇక్కడైతే మాత్రం సెక్యూరిటీ కల్పించలేని స్టేజ్. పేషెంట్కి సంబంధం లేని వాళ్ళు, హాస్పిటల్కి సంబంధం లేని వాళ్ళు ఇక్కడ ఎంతమంది అంటే దాదాపు ముప్పై నలభై మంది వ్యక్తులు ఇక్కడ వచ్చి తాగి పడుకొని ఈ హాస్పిటల్ ప్రెమిసెస్లో నిద్రపోతున్నారంటే మనం ఎలా మనకి పేషెంట్లకి సెక్యూరిటీ ఇవ్వగలమో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలానే సైకిల్ స్టాండ్ వాళ్ళకి కూడా మనం వెంటనే వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వండి అమ్మా. బయట నుంచి వచ్చే వాళ్ళకి పార్కింగ్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా దారుణం, అలాంటిది ఇవ్వకూడదు. అలానే ఆటో రిక్షాలు కూడా ఇక్కడ పార్కింగ్ పెట్టకూడదు. అంబులెన్స్లు కూడా వెంటనే వెళ్లకుండా ఇక్కడ దాదాపు ఐదు ఆరు అంబులెన్సెస్ ఇక్కడ పెట్టేసేసి ఇది పార్కింగ్ ఏరియా లాగా వన్ నాట్ ఎయిట్ కూడా ఇక్కడ పార్క్ చేస్తున్నారు. పేషెంట్ ఎవరిని ఉంటే వెంటనే షిఫ్ట్ చేసి వాళ్ళు బయటికి వెళ్లాల్సిన అవసరం ఉంది, ఇక్కడ ఉండకూడదు. వాళ్ళు ఇక్కడికి వచ్చి గుట్కాలు తింటాం, ఇక్కడంతా కూడా అన్హెల్దీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తాం జరుగుతూ ఉంది. అందుకని మనం వాళ్ళ నుంచి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. పది పదకొండు తర్వాత తలుపులు మూసించి అవసరమైన మేరకు పేషెంట్ ఎవరిని వస్తే వాళ్ళను పేషెంట్ ఉన్నారో లేదో చూసుకొని.